Hi hello welcome to T F C news channel. ఉమ్మడి గుంటూరు జిల్లాలో కీలక నేతల రాజీనామాతో ఉక్కిరిబిక్కిరవుతున్న వైసీపీకి మరో బిగ్ షాక్ తగలనుందా? ఎన్నికల్లో ఓటమి తర్వాత పార్టీ కార్యక్రమాలు, ప్రజలకు దూరంగా ఉంటున్న ఓ మాజీ మంత్రి రిజైన్ చేసే ప్లాన్లో ఉన్నారా? వరదలతో ప్రజలు ఇబ్బందుల్లో ఉంటే ఎందుకు పట్టించుకోలేదు? గతంలో ప్రాతినిధ్యం వహించిన స్థానంతో పాటు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయిన నియోజకవర్గ జనాన్ని పరామర్శించకపోవడానికి కారణాలేంటి? తన ఇంటికి కూతవేటు దూరంలో జగన్ పర్యటించినా ఎందుకు దూరంగా ఉండాల్సి వచ్చింది? మాజీ హోంమంత్రి సుచరిత ఫ్యాన్ పార్టీని వీడే ఆలోచనలో ఉన్నారట. ఇప్పటికే పలువురు నేతలు దూరమయ్యారు. గుంటూరు వెస్ట్ మాజీ ఎమ్మెల్యే మద్దాలగిరి, పొన్నూరు మాజీ శాసనసభ్యుడు కిలారి రోశయ్య, మాజీ ఎంపీ మోపిదేవి వెంకటరమణ రిజైన్ చేయడంతో వైసీపీకి గట్టి దెబ్బే తగిలింది. ఇప్పుడు మేకతోటి సుచరిత వారి బాటలోనే పయనించే అవకాశాలు ఉన్నాయని టాక్. ఈ చర్చకు బలం చేకూర్చేలా సుచరిత వ్యవహార శైలి ఉంది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో కీలక నేతల రాజీనామాతో ఉక్కిరిబిక్కిరవుతున్న వైసీపీకి మరో బిగ్ షాక్ తగలనుందా? ఎన్నికల్లో ఓటమి తర్వాత పార్టీ కార్యక్రమాలు, ప్రజలకు దూరంగా ఉంటున్న ఓ మాజీ మంత్రి రిజైన్ చేసే ప్లాన్లో ఉన్నారా? వరదలతో ప్రజలు ఇబ్బందుల్లో ఉంటే ఎందుకు పట్టించుకోలేదు? గతంలో ప్రాతినిధ్యం వహించిన స్థానంతో పాటు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయిన నియోజకవర్గ జనాన్ని పరామర్శించకపోవడానికి కారణాలేంటి? తన ఇంటికి కూతవేటు దూరంలో జగన్ పర్యటించినా ఎందుకు దూరంగా ఉండాల్సి వచ్చింది? మాజీ హోంమంత్రి సుచరిత ఫ్యాన్ పార్టీని వీడే ఆలోచనలో ఉన్నారట. ఇప్పటికే పలువురు నేతలు దూరమయ్యారు. గుంటూరు వెస్ట్ మాజీ ఎమ్మెల్యే మద్దాలగిరి, పొన్నూరు మాజీ శాసనసభ్యుడు కిలారి రోశయ్య, మాజీ ఎంపీ మోపిదేవి వెంకటరమణ రిజైన్ చేయడంతో వైసీపీకి గట్టి దెబ్బే తగిలింది. ఇప్పుడు మేకతోటి సుచరిత వారి బాటలోనే పయనించే అవకాశాలు ఉన్నాయని టాక్. ఈ చర్చకు బలం చేకూర్చేలా సుచరిత వ్యవహార శైలి ఉంది.